జీవితంలో సమస్యలు ఎక్కువైనప్పుడు, బాధలు చుట్టుముట్టినప్పుడు ఎటూ తోచని పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. కొంతమంది ఇటువంటి పరిస్థితుల్లో డిప్రెషన్ కూడా లోనవుతారు. అటువంటప్పుడు ఈ బాధలు ఎవరికైనా చెప్పుకుంటే బావుండు అనిపిస్తుంది. అలా ఎవరికి చెప్పుకోవాలి? మన సమస్యలకి పరిష్కారం చూపే వాళ్ళకే కదా చెప్పుకోవాలి. మన ఇంట్లో సమస్య వస్తే మన బాధలు ఎవరితో మనం చెప్పుకుంటాం? మన తండ్రికే కదా. ఆయనే మన తండ్రి వెంకటేశ్వరుడుగా భావించి ఆయనకి మన బాధలు చెప్పుకుంటే మనకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. ఎలా చెప్పుకోవాలంటే మన బాధలు, నీ బాధ కన్నీళ్ల రూపాన బయటికి రావాలి. తండ్రి నువ్వే దిక్కు, ఇక నాకెవరు దిక్కు, భారమంతా నీదే, నువ్వే చూసుకోవాలి అని ఆయన ముందు నీ మనసులోని బాధనంతా తెలియజేయాలి. ఖచ్చితంగా ఎంత పెద్ద సమస్య అయినా కష్టమైనా సరైన పరిష్కారం దొరుకుతుంది. నమ్మండి, ఆశ్చర్యపోతారు మీరు. ఇలా ఎంతో మందికి జరిగింది కూడా. మీరు ప్రయత్నం చేయండి.
ఉభయ కుశల చిరజీవన ప్రసుఖ భరిత మంజుళతర శృంగార.